Hello అందరికీ, welcome to Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా హెల్దీగా ఇంట్లో ఉన్న వాటితోనే సూపర్ టేస్టీ రెసిపీ చూపిస్తానండి. శనగపిండి మన అందరి ఇంట్లో ఉంటుంది కదా, అంటే బేసన్ పౌడర్ అనమాట, ఇంట్లో ఉంటుంది కదా, దాంతో చాలా టేస్టీగా హల్వా ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లోకి నేనైతే ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. ఒక కప్పు షుగర్కి 2.5 కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం షుగర్ తీసుకున్న కప్పుతో 2.5 కప్పులు వాటర్ పోసుకోవాలి. పోసుకుని స్టవ్ ఆన్ చేసి ఈ బౌలు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇదైతే మనకి పాకం అయితే ఏమీ రావక్కర్లేదు, షుగర్ కరిగితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా షుగర్ మొత్తం కరిగించుకోవాలి. ఇలా షుగర్ మొత్తం కరిగిన తర్వాత అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలోకి 3/4 కప్పు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత 1 కప్పు శనగపిండి వేసుకోవాలి, బేసిన్ పౌడరు వేసుకొని దీన్ని పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండలేం లేకుండా ఇలా తిప్పుకోవాలి. ఇలా పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత మనం కరగబెట్టి పెట్టుకున్నాం కదా పంచదార నీళ్ళు, ఇలా ఈ విధంగా కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం పంచదార నీళ్ళు మొత్తం ఇలా పోసేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని చేసుకోవాలండి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతుంది, అడుగు మొత్తం మాడిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే 2 ఇలాచి అయితే వేసుకున్నాను నలగొట్టుకొని. ఈ విధంగా మొత్తం తిప్పుకుంటూ చక్కగా కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట ప్రాసెస్ అనేది. నేనైతే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఈ విధంగా తిప్పుకుంటూ ప్యాన్ నుంచి విడిపోయేదాకా తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్యాన్ నుంచి విడిపోతుందంటే అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా శనగపిండితో హల్వా అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.